హే హాయ్ హలో అందరికీ. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా కుక్కర్లో చేసుకునే మీల్ మేకర్ బిర్యానీ చాలా ఈజీ, ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. దానికోసం నేను గిన్నె పెట్టి వేడి నీళ్ళు మరిగించుకొని మీల్ మేకర్ అందులో వేసేసాను ఉప్పేసి. తర్వాత మళ్ళీ ఇది పప్పు కుక్కరు త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని దాల్చిన చెక్క, ఇలాచి, ఒక బిర్యానీ ఆకేసి ఫ్రై చేసి ఆనియన్స్ వేసి సన్నగా కట్ చేసుకున్నవి ఫ్రై చేసేసి ఒక టూ పచ్చిమిర్చీస్ని వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను సోయా చంక్స్ అదేనండి మిల్ మేకర్ వేసేసి వాటర్ పిండేసి మిల్ మేకర్ వేసి చక్కగా ఒకసారి తిప్పేసుకున్నాను. తిప్పుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ కారం వేసేసుకొని అండ్ కొంచెం ఉప్పు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, ఉప్పు కంపల్సరీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా అండ్ తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ కర్డ్ పెరుగు యాడ్ చేశాను. తర్వాత సన్నగా తరుక్కున్న పుదీనా కొత్తిమీర వేసి మొత్తం చక్కగా కలబెట్టేసి, ఇది basmati rice. Basmati rice one and half glass తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ పోసేసుకొని టూ గ్లాస్ వాటర్ పోసేసుకొని తిప్పుకొని చక్కగా రైస్ కూడా కడిగి నానబెట్టుకున్నాం కదా ముందే, అవి కూడా వేసేసి చక్కగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని జస్ట్ టూ విజిల్స్ రానిచ్చుకోవాలి. టూ విజిల్స్ రానిచ్చిన తర్వాత వెంటనే మూత ఓపెన్ చేయకుండా దానిలో ఉన్న ప్రెషర్కే అందులో ఉన్న రైస్ మిగతా పర్సెంట్ కూడా ఉడికిపోతుంది. తర్వాత గ్యాస్ ఆపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా చక్కగా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఎంతో సింపుల్గా వంట అస్సలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు బిర్యానీ. నాకు కరెక్ట్గా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.